నేనేం చేస్తా?
దగ్గరకు వస్తే మీరు కనబడరు మరి.
నన్ను ఒక్కరిని తీసినా సరే నేను చేసే పని ఆమె ఆమెను దియ్యు, ఆమెను దియ్యు.
చిన్ని, ఓం చేస్తున్నావా?
గట్టు పెట్టు కెమెరా. ఏయ్, గట్టు పెట్టు ఒకసారి.
కెమెరా కర్ణతో వినయ్.
గట్టు పెట్టు నువ్వు, నువ్వు అటు పెట్టే.
చాయ్ పోస్తున్నావా నువ్వు? చిన్ని, ఓ చిన్నియాడు.
ఇకదే అమ్ములు తల్లి చాయ్ నాకు. అవును, ఆమె ఆయనకి ఇస్తుంది టెస్టింగ్.
బంగారు తల్లి చిక్కటి పళ్ళు పళ్ళు.
కెమెరామెన్ కర్ణతో వినయ్ అని పెట్టు.
కరెక్ట్ కాదు, కెమెరా కెమెరా మ్యాన్ కాదే, కెమెరా ఉమెన్.
ఉమెనా కెమెరా ఉమెన్ తో కర్ణ వినయ్.
కెమెరా ఉమెన్ తో ముసుగు మనిషి, ముసుగు
ఇంకో ఇంకో మారువేషంలో ఉన్న ఉమెన్.
ముసుగులో ఉన్న వినయ్, ముసుగులో ఉన్న వినయ్.
మనిషి.
ముఖ చిత్రాలు కనబడతలేవు తీరరే. ఇక
ఇంకొక రెండు, ఇంకొకటి అయితే అయిపోతుంది.
ఏమని తీస్తున్నావు Vishala?
నువ్వు వస్తలేవురా.
అరే నీకు ఏమనిపిస్తుందిరా?
సరిపోతాయిరా ఓర్ నాన్నగా సరిపోతాయి.
ఇక మిగిలిన ఏం చేద్దాం?
ఇటు ఇట్లా పెడదామా చిన్నగా డెకరేషన్?
చెప్దాం, చెప్తా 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 నేను చెప్తా.
ఇగో ఈడొకటి, ఈడ ఈడొకటి, అట్టొకటి అట్టొకటి అని పెడదామా?
మా పాప బర్త్డేకి మా తమ్ముడు మా వదినే డెకరేషన్ చేస్తారు.
ఇవి ఇటు వాళ్ళని ఏం చూడకు, వాళ్ళని
ఏయ్, ఏం దొరుకుతున్నారు? అరే అరే రావద్దు.
పెడదామా? ఈడొకటి ఈడొకటి మధ్యలో పెట్టి అటొకటి పెడదామా?
ఊపుతున్నాడు, ఏమో సేమ వచ్చినట్టుంది.
కాదు, తమ్నేల్కి పెద్ద ఫోటో పెట్టండి ఇది.
పెడతానే ఖచ్చితంగా.
రిపోర్ట్ కొడతా పార్నోగ్రఫీ అని
ఏడ కొడతావు? ఏం గ్రాఫీ, ఏం గ్రాఫీ? అరే ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆ,
సెల్ఫీ పెడితే నువ్వు అత్త చెప్పు. ఇక్కడ ఇక్కడ రా, నేను చెప్తా ఎట్లా చేయాలో. ఇక్కడ రా.
చాయ్ ఇస్తుంది అవు బిడ్డే, తాగు. చిన్న చాయ్ ఏవా నాకు? చాయ్ ఏవా? చాయ్ నో.
ఒకటి ఇస్తా అంటున్నాను. ఇస్తా అంటున్నాను.
చాలా
ఊపకు వేస్ట్ అవుతాయి ఈ బెలూన్స్, అవి చాలా అవుతాయట.
అయిపోయింది.
ఏం చేస్తుందో ఏమో అసలు చిన్నిగాడు. అందులోకేని అందులో ఏమో పోస్తుంది, చాయ్ చాయ్ అని ఇస్తుంది.
ఏం చేస్తున్నావు ఏమో చెయ్యాడు.
ఏమైందిరా కరుణాకర్ రాడట్నా?
బంద్ చేసేది చెప్పు, అడిగి చెప్తా. బంద్ చేసినావా?
నాశనం చేస్తుంది చూసినా హుషారా? నాశనం నాశనం చేస్తుంది బుగ్గలన్నీ మొత్తం టప్ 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 అని వలగొడుతుంది. ఓకే గాయస్, డెకరేషన్ ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తారు వీడియో కూడా చెప్పండి. అది కూడా
నెక్స్ట్ డెకరేషన్ కావాలంటే కమెంట్ చేయండి.
ఇగో ఇగో ఇగో
మీకు ఇంత డెకరేషన్ కావాలంటే మళ్ళీ పంపిస్తా. అక్కడ మూలకి చేస్తుంది చూడాడు ఒకడు.
ఇగో ఇగో అదొకటే.
ఒకసారి జూమ్ జూమ్ జూమ్.
అరే చూడరా, అవి తీసి పట్టు.
అక్షరాల లక్ష రూపాయలు మాత్రమే.
ఓ
అక్షరాల లక్ష రూపాయలు
చాలా చాలట. ఇసంటి రెండు మూడు వచ్చినా చాలు.
ఏడాదికి ఎన్ని వచ్చినా చాలు.
ఈ ఆర్ఆర్కి ఎన్ని వచ్చినా చాలు, రెండు మూడు వచ్చినా చాలు. జస్ట్ డెకరేషన్ వీలేదే, డెకరేషన్ మాదే, బుగ్గలు మాయే అనాలి, అన్ని మాయే అనాలి.
అమ్మమ్మ పాపే అమ్మమ్మ పే పే నా ఇగో గుండు గుండు తీసుకుని అన్ని టప్ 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 అంటూ పోవాలి.
జస్ట్ మీరు జస్ట్ చూడాలి. ఇంతసేపు కష్టపడ్డదంతా శ్రమ అంతా వృధా అయిపోయింది.
టప్ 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 టప్.
ఆ చాయ్ చిట్టి తల్లి ఇక్కడ ఇయ్యి, చాయ్ తాగు, చాయ్ అత్తమ్మ రూపాయి చాయ్ తాగే.
అట్లా తీసిన నాకు నువ్వు ఆ ఇంట్లో పోకు, మమ్మీ చీర కట్టుకుంటుంది.
నువ్వు అట్లా అంటే నీకు జోకులు రావురా నాని, నువ్వు అనకురా.
ఇక చిన్నిగా ఇక చిన్నిగా ఇదే తీసుకో.
ఏంట్రా తీసుకున్నావా?
అబ్బోనట బా, నువ్వు అది ఇచ్చినావు కదా అబ్బో.
ఇది ఎందుకు వస్తున్నాయి వీళ్ళకి?
అయిపోయింది. అట్లా అనకు.
చూడండి, ఇవి తీసుకొచ్చిన అసలు ఎండిపోతలేవు అసలు.
ఇవి ఫారెన్ నుంచి తెప్పించారండి.
ఈ చెట్టు అస్సలు ఎండిపోతలేదు. చాలా బాగున్నాయి కదా, స్మెల్ చాలా బాగా వస్తుంది.
ఫారెన్ నుంచి ఫారెన్ నుంచి ఎప్పుడు ఫారెన్ నుంచి.
ఇది ఒక్కటి డెబ్బై ఎనిమిది రూపాయలు అటు. ఇది అవసరమా ఒక్కటి రోజు?
ఎందుకు కొనుక్కొచ్చిరండి మరి?
నిజంగా డెబ్బై రూపాయలు అరవైనా?
ఏ అట్లా చెప్తున్నాయన.